హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఐదున్నరకు లెగిసాను. లెగిసిన తర్వాత ఇంట్లో పని అయితే చేస్తున్నాను. ఇప్పుడు టైం అయితే ఆరు అయిపోయింది. మా పెద్ద అమ్మాయికి క్యారేజ్ అండి, అందుకే తొందరగా లెగిసి వంట అయితే చేస్తాను. మా చిన్నమ్మాయిని అయితే మా వారు చూస్తారు. మా చిన్నమ్మాయి నాతో పాటు లెగిసిపోయి ఆడుతుంది. మా వారేమో మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతే చేసుకోవడానికి అవ్వదని చెప్పి మా వారు ఉన్నప్పుడే చేస్తాను. అతను చూ చూసుకుంటారు మా చిన్నమ్మాయిని. పెద్ద అమ్మాయి ఏమో ఇంకా పడుకొని లేకలేదండి. నేనైతే వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఒక పక్క బియ్యం కడిగేసి పెట్టాను, మరో పక్క పప్పు పాలకూర అవుతుందండి. గిన్నెలు అయితే రాత్రి తోమేసానండి, ఇంకా సర్దుకోలేదు, సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత ఏమంచి పెద్దమ్మాయిని రెడీ చేసి స్కూల్కి పంపించాలి. చిన్నమ్మాయిని అయితే పడుకోబెట్టాలండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. నా పని అంతా అయ్యిందండి. టైం అయితే పావు తక్కువ పది అయ్యింది. మా పెద్దమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, మా వారు అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. మా చిన్నమ్మాయి అయితే పడుకుంది. అలా అందరి పనులు అయిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. దీపం కూడా పెట్టేశాను. మా పెద్దమ్మాయి అయితే మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు వస్తుంది స్కూల్ నుంచి. అప్పటి వరకు చిన్నమ్మాయిని చూసుకుంటే ఇంట్లో ఉండడమే. పని మొత్తం అయిపోయింది. వంట తెల్లవారింటికి అయిపోవడం వల్ల పనులన్నీ పది గంటలకల్లా అయిపోతున్నాయి. ఇంతకు ముందే అయితే మా దగ్గరలో చదివేది, అదే మాది గోపాలపట్నం అండి, సాయి సంపతని చదివేది. అక్కడ ఏమంచి మాన్పించి బాలాజీ స్కూల్లో వేసాము. ఇప్పుడైతే తెల్లవారింటికి వంట అయిపోవడం వల్ల పనులన్నీ అయిపోతున్నాయి. దీపం అయితే పెట్టేశానండి. వర్షం అయితే పడుతుంది అలాగను. పొలాయి కూడా వచ్చేసింది, నీళ్ళు కూడా పట్టేసాను. గిన్నెలో బయటను పెట్టి దాన్ని వర్షం పడుతుందని చెప్పేసి ఇక్కడ పెట్టాను. ఇది అన్నము, ఇది పప్పు, పాలకూర. పాప లెగిస్తే అదే మా చిన్నమ్మాయి చిన్నమ్మాయి లెగిస్తే ఆడించడమే అలాగా నా పిల్లని. సాయంత్రం వరకు అలాగా మళ్ళీ మా పెద్ద అమ్మాయి వచ్చే వరకు మళ్ళీ ఆ పాప ఆడేస్తుంది. అప్పుడు మళ్ళీ నేను ఏదో ఒక పని చేసుకుంటాను. అదే మా పెద్ద అమ్మాయి ఆడేస్తుంది. తర్వాత ఇంకైతే ఇంకా అలా చెప్తూ ఉంటానులేండి, నాకు గుర్తొచ్చిన వల్లన. చూస్తూ ఉండండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. అమ్మాయి అయితే ఇప్పుడే పడుకొని లెగిసిందండి.
ఇంక ఈ పాట అంటే ఇష్టం, తిక్కులాడి పాట. పూజ డ్యాన్స్, పూజమా డ్యాన్స్ ఎలాగం చేస్తావో చెయ్యి చెయ్యి చెయ్యి. అమ్మాయి చూస్తుందండి. అన్నం తినిపిస్తున్నాను. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. మేమైతే ఇప్పుడే పడుకొని లెగిసామండి. టైం అయితే పావు తక్కువ నాలుగు అయ్యింది. మధ్యాహ్నం తనకు అన్నం తినిపించేసి మా చిన్నమ్మాయికి నేను కూడా తినేసి మళ్ళీ పడుకోబెట్టేసాను ఆ పాపని. నేను పడుకుని పోయాను. వర్షం అయితే పడుతుందండి, అలా చిన్న చినుకులు. నిద్ర అయితే పట్టేసింది. పడుకొని ఇప్పుడే లెగిసాను. నేనైతే కొద్ది టీ చేసుకొని తాగుతాను. నాకు ఉదయం సాయంత్రం టీ తాగడం అలవాటు, తాగకపోతే తలనొప్పి వచ్చినట్టు ఉంటుంది. చిన్నమ్మాయి అయితే ఇక ఆడుకుంటుందండి. పెద్దమ్మాయి రావడానికి ఇంకా గంట టైం ఉంది. ఈ అమ్మాయికి కూడా ఏదో ఒకటి తినిపించాలి ఇప్పుడు. పూజ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పాలి. బాయ్ అలాగే చెప్తా, బాయ్ ఎలా చెప్తా చెప్పు. అలాగే హాయ్ చెప్పాలి. పడిపోతావు, దిగు, పోతావు, కూర్చో. పిల్లి బొమ్మలు ఇవి అవి చూస్తుందండి, పాటలు చేస్తే చూస్తుంది, పాటలు కూడా. పడిపోతావు. కొద్ది టీ అయితే పెట్టానండి. కొద్ది గిన్నెలు ఉన్నాయి మధ్యాహ్నం తిని తర్వాత వచ్చినవి, ఇవి తోమాలి. ఈ గిన్నెలు అయితే సర్దాలి ఎక్కడికక్కడ, ఉదయం తోమినవి. ఏంటి ఏంటి పూజీ పూజీ పూజీ. టైం అయితే ఐదు అయ్యిందండి. మా అమ్మాయి వచ్చింది, పెద్ద అమ్మాయి.
Hi.
Auto ఇప్పుడే వచ్చింది, తీసుకొని వచ్చాను. ఈరోజు ఇది ఇచ్చారంట, అది ఐడి కార్డ్.
I D card.
ఇక్కడ చదివినప్పుడు ఇలాంటి వేట్ లేవు, ఇప్పుడు కొత్తగా ఇచ్చారు కదా, ఆనందం అయిపోతుంది. వాళ్ళ స్కూల్ అయితే ఇలా ఉంటుందా? నేనైతే చూడలేదు, ఇంకా వెళ్ళలేదు. మా వారే వెళ్ళారు. అయ్యయ్య పడదు సత్, మా వారే వెళ్ళారు. అది చూసు పడిపోద్ది, చెల్లి పడిపోద్ది.
Balaji English Balaji English medium high school.
ఇది చూడు లాగీయడానికి. ఏ పూజ ఏమే,
ఆడుకో.
మా వారే వెళ్ళారండి, నేనైతే వెళ్ళలేదు. ఇప్పుడు వచ్చా స్కూల్ దగ్గరికి. స్కూల్ అయితే తెలుసు కానీ లోపల ఇలా ఉంటుందట, మూడు ఫ్లోర్లు
ఆహా, ఇంకా అవతల సైడ్ కూడా ఉంది. అది మా మా క్లాస్ వరకు చూపించారు. ఇంకా అవతల సైడ్ ఇంకా టూ బిల్డింగ్స్ ఉన్నాయి.
ఎంతవరకు కదా
ఇంకా అవతల సైడ్ టూ బిల్డింగ్స్
నర్సరీ నుండి.
నర్సరీ.
పూజీ నువ్వు వేసుకుంటావా? ఏది వేస్తానేది వేస్తానేది నీకు. అమ్మోయ్
ఇదా బాలాజీ స్కూల్.
నోట్లో పెట్టుకుంటుంది
అయ్యయ్యో ఇన్ని పడిపోతున్నాయి.
పూజీ, నోట్లో పెట్టుకుంటున్నావా?
డ్రెస్ చేంజ్ చేసుకున్నాక మళ్ళీ కలుసుకుంటా. Bye bye.
అలాగడ్డు పెట్టకూడదు.
డ్రెస్
మా చిన్న అమ్మాయి కూడా వేసేసుకుంటుందండి.
చూసారు ఫ్రెండ్స్, ప్రతి దానికి ఇలాగ పడుతుంది. ఆ బాధ ఫ్యాన్ కూడా ఉన్నది కూడా పోగొట్టి నవ్వు మళ్ళీ నవ్వు కట్టాలి.
టైం అయితే పావుతక్కువ ఏడు అయిందండి. ఒక పక్క బియ్యం కడిగేసి పెట్టాను, మరో పక్క పాలు. కూర అయితే వంకాయ గోంగూర రెడీ పెట్టుకున్నాను, కొయ్యాలి, కోసి వంట వండాలి. తర్వాత మా వారు గోరింటాకు తెచ్చారు, రుబ్బాను, పెట్టుకోవాలి. మా లల్లి అయితే గోరింటాకు పెట్టేసుకుందండి. అదే మా పక్కన ఒక అమ్మాయి ఉంది, పెట్టేసింది కాలికి చేతులకి. చిన్న అమ్మాయి అయితే పడుకుండిపోయింది.
మా చెల్లి కూడా మా మమ్మీ గోరింటాకు పెడుతుంది.
టైం అయితే సెవెన్ థర్టీ అయింది. నేనైతే వంకాయ గోంగూర వండుతున్నాను. అన్నం అయితే వాచేసాను. ఈ గిన్నెలన్నీ తోమాలి.
ఆసనం కాబట్టి నేనైతే గోరింటాకు పెట్టుకున్నా. మా మమ్మీ కూడా పెట్టుకుంటుంది, మా చెల్లి
ఆషాఢం కాబట్టి గోరింటాకు పెట్టుకున్నాను అని చెప్తున్నాం.
మా మమ్మీ మా చెల్లి కూడా పెట్టుకుంటారు.
వంకాయ గోంగూర అయితే దగ్గర పడిపోయిందండి. ఇది మా లల్లికి చాలా ఇష్టం, అందుకే చేస్తాను ఎప్పటికప్పుడే. వంకాయ గోంగూర ఇది కలుపుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందండి, పుల్ల పుల్లగా నోటికి బాగుంటుంది. టైం అయితే తొమ్మిది పది అయ్యిందండి.
పెట్టి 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 నుంచి
గిన్నెలన్నీ తోమేశాను. మా భోజనం కూడా అయిపోయింది. తో భోజనం అయిన తర్వాత తోమేశాను గిన్నెలన్నీ.
ఒకటి రెండే, ఒకటి రెండు వంద వంద ఏది పెట్టుకుని వెలిగించి ఎలాగి రెండు కొట్టలేవా?
నేను కూడా గోరింటా పెట్టుకున్నాను.
ఏం
ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేస్తా.
రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.